సామెతలు తొమ్మిదో అధ్యాయం మొదట ప్రారంభం. జ్ఞానము నివాసము కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినది. పశువులను వధించి ద్రాక్షారసము కలిపియున్నది. భోజన పదార్థములను సిద్ధపరచి ఉన్నది. తన పనికత్తెల చేత జనులను పిలువనంపినది. పట్టణమునందలి మెట్టల మీద అది నిలచి, జ్ఞానము లేనివాడా ఇక్కడ ఇక్కడికి రమ్మని ప్రకటించుతున్నది. తెలివి లేని వారితో అది ఇట్లనుచున్నది, వచ్చి నేను సిద్ధపరచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షారసమును పానము చేయుడి. ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి. తెలివి కల తెలివి కలుగజేయు మార్గములో చక్కగా నడువుడి. అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును. భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. అపహాసకుని గద్దింపకుము, గద్దించిన ఎడల వాడు నిన్ను ద్వేషించును. జ్ఞానము గలవానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నొందును. నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి పొందును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. పరిశుద్ధ దేవుని గూర్చిన
వివేచన.
తెలివియే వివేచనకు ఆధారము.
ఇంతటితో నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన.
ఇంతటితో నేటి దిన ప్రార్థన భాగం ముగించున్నాను. పరిశుద్ధుడవగు దేవా, పావన కుమారుడ దేవా, పావనముత్య జీవా, మమ్మును కనికరింపుము.
నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పత్రిక వాక్య భాగము అపోస్తులైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము మొదటి వచనం నుంచి పదిహేను వచనం వరకు.
బ్యాటరీ అయిపోయిందని చూడు. బ్యాటరీ ఛార్జర్ కూడా సరిగ్గా పెట్టలేదు.
సహోదరులారా, ఇశ్రాలే ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారు. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఏలయనగా వారు దేవుని నీతినెరుగక తమ స్వనీతిని స్థాపింప పూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమా సమాప్తి అయి ఉన్నాడు. ధర్మశాస్త్ర మూలమగు నీతిని నెరవేర్చువాడు దాని వలననే జీవించునని మోషే వ్రాయుచున్నాడు. అయితే విశ్వాస మూలమగు నీతి ఇలాగు చెప్పుచున్నది, ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును, అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును, అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయంలో అనుకొనవద్దు. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా, ఆయన యందు విశ్వాసముంచు వాడెవడునూ సిగ్గుపడనని లేఖనము చెప్పుచున్నది. యూదుడు గ్రీసు దేశస్థుడని భేదం లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
వారు విశ్వసింపవానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానికి ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ప్రకటించువారు పంపబడని యెడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించువారి పాదములు ఎంతో సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది. ఇంతటితో దేవుని.
ఇంతటితో నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పత్రిక వాక్య భాగము ముగిస్తున్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. త్రిత్వము తరువాతి రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ సువార్త వాక్య భాగము పరిశుద్ధుడైనటువంటి మత్తయి గారు వ్రాసినటువంటి మత్తయి వ్రాసినటువంటి సువార్తమానము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని నుంచి పదమూడవ వచనం వరకు ఉన్నటువంటి భాగాన్ని ఏర్పాటు చేయబడిన వారు వచ్చి చదివి వినిపించండి. దయచేసి సంఘమంతయు లేచి నిలబడదాం. ఓ ప్రభువా, నీకు మహిమ కలుగును గాక.
యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకరుల కొట్టు యొద్ద కూర్చియుండిన మత్తయి అను ఒక మనిషిని చూచి, నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా, అతడు లేచి కూర్చియుండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూసి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయనను అడిగిరి. ఆయన ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కరలేదు కదా. అయితే నేను పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను. ఇంతటితో పలికింది.
ఇంతటితో నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ సువార్త వాక్య భాగము ముగిసినది. ఓ క్రీస్తు, నీకు స్తోత్రము కలుగును గాక.
ప్రభురాత్రి భోజన సంస్కారం కొరకై నికే విశ్వాస ప్రమాణము ఒప్పుకుందాం. నాతో చెప్పండి. భూమి ఆకాశములను దృశ్యాదృశ్యములను సమస్తమును సృజించిన సర్వశక్తి గల తండ్రి యొగు ఏకదేవుని నేను నమ్ముచున్నాను.
ఆకాశములను
ఆయన జనితేక కుమారుడు, అద్వితీయుడునగు ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఈయన జగములన్నిటికీ ముందు తండ్రి నుండి కలిగిన వాడును, దేవుని నుండి దేవుడును, వెలుగు నుండి వెలుగును, నిజమైన దేవుని నుండి నిజమైన దేవుడును, సృజించబడక జన్మించిన వాడును, తండ్రితో ఏకతత్వము గలవాడును, సమస్తమును కలుగజేసిన వాడునై ఉన్నాడు. ఈయన మానవులముకు మన కొరకును మన రక్షణ కొరకును పరలోకము నుండి దిగి కన్యయగు మరియ నుండి పరిశుద్ధాత్మ వలన అవతరించి పుట్టి మనుషుడాయననియు పొంతి పిలాతు అధికారము క్రింద మన కొరకు సిలువేయబడి శ్రమ నొంది సమాధి చేయబడిననియు లేఖనముల ప్రకారము మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి తండ్రి యొక్క కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు తిరిగి మహిమతో వచ్చుననియు ఆయన రాజ్యమునకు అంతము లేదనియు నమ్ముచున్నాను. తండ్రి నుండి కుమారుని బయలువెడలుచు తండ్రితోనూ కుమారునితోనూ ఏకముగా ఆరాధింపబడుచు మహిమపరపబడుచు ప్రవక్తల ద్వారా మాట్లాడిన వాడును జీవమునకు దాతయు ప్రభువునగు పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. మరియు పరిశుద్ధమైన క్రైస్తవ అపోస్తుల ఏక సంఘమును నమ్ముచున్నాను. పాప పరిహారమునకై ఒకే బాప్తిస్ము ఒప్పుకొనుచు మృతుల పునరుత్థానము కొరకును రాబోవు లోక సంబంధమును బ్రతుకు కొరకును నిరీక్షించుచున్నాము. ఆమేన్. దయచేసి అందరూ కూర్చుందాం.